బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతికెలా ఉండాలో నువ్వే తేల్చుకో.
ఎలా ఉంది నా పాట? ఏంటది పాట? పాట కాదు, పాటే సాంగ్.
కొన్ని సాంగ్స్ మనసుకి రిలీఫ్ని ఇస్తే, కొన్ని సాంగ్స్ బ్రెయిన్కి రిలీఫ్ని ఇస్తుంది అనమాట. మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి అప్పుడప్పుడు ఇలాంటి పాటలు పాడుకుంటూ వినుకుంటూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఏదో చెప్పకుండా చేస్తామని అనుకుంటున్నారా? అంబలి మేకింగ్ చేస్తున్నానండి. మీరు ఎవరన్నా తిని ఉన్నారా అంబలి?
ఈ అంబలి మా వైపు చాలా ఫేమస్ అండ్ హెల్దీ కూడా, చాలా బాగుంటుందండి. రాగి జావ అంటారు కదా, రాగి జావ బదులు ఇది అంబలి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. రాగి జావ యాక్చువల్గా చెప్పాలంటే వేడండి, అంటే అప్పటికప్పటికి పిండి కలుపుకొని వేసుకుంటాం కాబట్టి అది వేడి. దాంట్లో పెరుగు కానీ మజ్జిగ కానీ కలుపుకుంటారు. కానీ ఇది అలా కాదు, మనం నైటే దీన్ని ఈ మిక్చర్ని కలిపి పెట్టుకుంటాం కాబట్టి పులుస్తుంది అన్నమాట. ఆ పులియడం వల్ల ఈ సమ్మర్కి బాగా చలవ అన్నమాట ఈ అంబలి అనేది. ఈ జావ కంటే ఈ అంబలి చాలా చాలా బెటర్ అనమాట.
దీంట్లో
రాగులు మాత్రమే కాదండి, సజ్జలు, జొన్నలు, ఇంకొచ్చేసి రైస్ కూడా వేస్తారు. మొత్తం వేసి పిండి ఆడిచి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్చర్ని నైటే కలుపుకోవాలన్నమాట. నైట్ మనం మార్నింగ్ ఆఫ్టర్నూన్ అన్నం ఉంచుకుంటాం కదండి, అది తీసి పెట్టుకొని నైట్ మనం ఈ పిండిని కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకొని సైడ్ పెట్టేసుకోవాలి. మార్నింగ్కి అది పులుస్తుంది అనమాట. అది చూస్తున్నారా, అలా పులిసిన వాటర్ని కొంచెం పైన వాటర్ అంతా పక్కన పెట్టేసుకోవాలి. అంటే మళ్ళీ పక్క రోజుకి పెట్టేసుకోవాలన్నమాట. మిగతావి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని నీట్గా ఆ మిక్చర్ని బాగా కలుపుకొని ఆ తర్వాత మనం ఇప్పుడు రైస్ ఉడకబెట్టుకున్నాం కదా, ఒక్క హాఫ్ గ్లాస్తో ఉడకబెట్టుకోవాలి రైస్. రైస్ ఎక్కువ వేయకూడదు క్వాంటిటీ. ఒక హాఫ్ గ్లాస్, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ మిక్చర్ని వేసి బాగా కలిపి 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 ఉండలు అవి కట్టకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసుకుంటే ఇంకొంచెం పుల్లగా ఉండకుండా ఉంటుంది. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. దీంట్లో పిల్లలు పెద్దవాళ్ళు మొత్తం తినొచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో ఎలాంటి ఫ్యాట్ అనేది కూడా ఉండదు అనమాట. నేనైతే రోజు మార్చి రోజు ఇది చేస్తాను. అండ్ రోజు చేసినా మళ్ళీ దీంతో పాటు టిఫిన్ కూడా చేస్తాను అనమాట. ఒక గ్లాసు తాగి ఆ తర్వాత టిఫిన్ కూడా తింటారు. ఈ రకంగా కన్సిస్టెన్సీ అంతా దగ్గర పడ్డట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం చిక్కబడ్డట్లు అట్లాగా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా దాంట్లో స్వీట్ కూడా వేసుకోవచ్చు, కానీ స్వీట్ కంటే సాల్టే బాగుంటుందన్నమాట. నేను ఎక్కువ సాల్టే ప్రిఫర్ చేస్తాను. తినాలంటే ఇలా కలుపుకోవాలి, మరి తాగాలంటే ఇలా కలుపుకోవాలన్నమాట. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అలా చేయండి. Thank you for watching. నేను అడుక్కోవడం మానేశానుగా, అడుక్కోను. Thank you.